దుర్గి వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. దుర్గి గ్రామానికి చెందిన అన్న చెల్లెలు భీమా అభినవ గాంధీ, భీమా శ్రీజ గాంధీ తైక్వాండో చాంపియన్షిప్ పోటీల్లో సిల్వర్ మెడల్ సాధించారు. హైదరాబాద్లో జూన్ పన్నెండు నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించిన ఓపెన్ నేషనల్ తైక్వాండో చాంపియన్షిప్ పోటీల్లో వీరు పాల్గొన్నారు. ఈ చిన్నారులు ఈ పోటీలో అత్యంత ప్రతిభను ప్రదర్శించి నగదు బహుమతితో పాటు సిల్వర్ మెడల్ దక్కించుకున్నారు. మాస్టర్ ధనేశ్వరరావు వీరికి కోచ్గా వ్యవహరించారు. కేవలం మూడు నెలల శిక్షణతోనే తమ పిల్లలు తైక్వాండో పోటీల్లో సిల్వర్ మెడల్స్ కైవసం చేసుకున్నారని తండ్రి భీమా వెంకటరమణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తైక్వాండో చాంపియన్షిప్ పోటీల్లో విజేతలైన అభినవ గాంధీ ప్రస్తుతం మంగళగిరిలోని రవీంద్ర భారతి పబ్లిక్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతుండగా, శ్రీజ ఆరో తరగతి చదువుతోంది.
Sreeja, Sreeja from A P.
వెళ్ళిపోను, నాకేం ప్రాబ్లం లేదు.
Silver medal Sreeja, Sreeja, జల్దీ आओ बेटा. All medalist, I request all medal winners, please be near to the dais. Sreeja, Sreeja from A P.
వెళ్ళిపోను, నాకేం ప్రాబ్లం లేదు.
సిల్వర్ మెడల్ శ్రీజ, శ్రీజ, జల్దీ आओ बेटा. All medalist, I request all medal winners, please be near to the dais.